నమస్కారం, Divitimedia స్వాగతం. వేల మందికి వైద్యం అందించాల్సిన దవాఖానా వెలవెలబోతోంది. చికిత్స అందించలేక మందులు అందించే మెడికల్ షాపుగా మారింది. కష్టపడి సంపాదించుకుంటున్న జీతంలో నుంచి వందలకు వందలు చెల్లిస్తున్న కాంట్రాక్ట్ కార్మికులకు అందాల్సిన వైద్యం అందని ద్రాక్షగా మారింది. ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని దాదాపు 30,000 మంది కాంట్రాక్ట్ కార్మికులకు వైద్యం అందించాల్సిన సారపాక esi dispensary దుస్థితి ఇది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలంలోని సారపాకలో esi dispensary ఏర్పాటు చేశారు. అంతకుముందు రామవరంలో ఓ మూలన ఉండే ఈ ఆసుపత్రిని 2008లో సారపాకకు మార్చారు. తమకు మెరుగైన వైద్యం అందుబాటులోకి వచ్చిందని సంబరపడిన ఈ ప్రాంత కాంట్రాక్ట్ కార్మికులకు నిరాశ మిగులుతోంది. ఏటా దాదాపు 5 కోట్లకు పైగానే తమ వాటా కింద esi సంస్థకు చెల్లిస్తున్న ఈ కాంట్రాక్ట్ కార్మికులకు కనీస స్థాయిలో కూడా వైద్యం అందడం లేదు. ప్రతిరోజు ఓ ప్రైవేట్ ఆసుపత్రి స్థాయిలో రోగులు అంటే కార్మికులు, వాళ్ళ కుటుంబ సభ్యులు వైద్యం కోసం వచ్చే ఈ ఆసుపత్రిలో కనీసం డాక్టర్ పోస్టును కూడా నింపడం లేదు. హైదరాబాద్ సమీపంలోని రామచంద్రాపురం నుంచి డెప్యుటేషన్ మీద ఇక్కడికి వచ్చిన డాక్టర్ కూడా వారానికి ఒక రోజు వచ్చి వెళ్తుండడంతో రోగులు అవస్థలు పడుతున్నారు. బయట ఎవరో రాసిచ్చిన చీటీలతో వచ్చి ఇక్కడుండే కొన్ని రకాల మందులు తీసుకెళ్లడం తప్ప కార్మికుల కుటుంబాలకు వైద్యం అందడం లేదు. సిబ్బంది కొరతతో పాటు ముఖ్యంగా ఈ ఆసుపత్రికి సొంత భవనం లేకపోవడంతో గల్లీల్లో చిన్న చిన్న ఇళ్లలో అసలు సౌకర్యాలే లేకుండా నడిపిస్తున్నారు. దీనివల్ల అన్ని సమస్యలే ఉన్నాయి. సిబ్బందికి మందులకు కూడా చోటు సరిపోకపోవడంతో పట్టుమని 10 మంది రోగులకు కూడా కూర్చునే వెసులుబాటు లేదంటే ఇక్కడ సమస్యలను అర్థం చేసుకోవచ్చు. ఈ డిస్పెన్సరీలో ఎక్కువగా వైద్యం పొందేది తమ కార్మికులే కావడంతో ప్రభుత్వం స్థలం కేటాయిస్తే సొంత భవనం నిర్మించి ఇచ్చేందుకు itc paper పరిశ్రమ యాజమాన్యం ముందుకొచ్చింది. అయినప్పటికీ 10 ఏళ్ల నుంచి స్థలం కేటాయించేందుకు అధికారులు, ప్రభుత్వం చొరవ తీసుకోవడం లేదని కార్మికులు వాపోతున్నారు. ఇక్కడ ముఖ్యమైన స్థలం, భవనం సమస్యలతో పాటు డాక్టర్లు, సిబ్బంది కొరత తీర్చేందుకు ఉమ్మడి ఖమ్మం జిల్లాకు చెందిన ముగ్గురు మంత్రులు, అదేవిధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు కోరుతున్నారు. చూస్తున్నారు కదా, ఇక్కడ లోపలికి అంటే ఈ గల్లీలో చిన్న రహదారిలో ఏర్పాటు చేసిన ఈ డిస్పెన్సరీ ఇది. ఈ చిన్న గల్లీలో అంటే ప్రధాన రహదారి కూడా కాకుండా కాస్త లోపలికి చిన్న గల్లీలో ఏర్పాటు చేసిన ఈ డిస్పెన్సరీ సమస్యలు ఏ విధంగా ఉన్నాయనే దానికి ఒక ఉదాహరణగా నిలబడుతూ ఉంది. ఈ గల్లీలోంచి అంటే తెలిసిన కార్మికులు వచ్చి ఇక్కడ ఈ డిస్పెన్సరీలో మందులు తీసుకొని వెళ్తూ ఉంటారు.
నమస్కారం అండి. నేను itc PSPD Bhadrachalam Employees recognised union అధ్యక్షుడిని కనకమేళ హరిప్రసాద్ నా పేరు. ఎన్నో సంవత్సరాలుగా కార్మికులందరూ ఇబ్బంది పడుతున్నటువంటి సమస్య ఈఎస్ఐలో ఉన్నటువంటి esi హాస్పిటల్ అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి వైద్యుల కొరత అయితేనేమి, వీటన్నిటికి కూడా itc పిఎస్పిడి భద్రాచలం యూనిట్ను చూసుకున్నట్టయితే సుమారుగా నెలకి 6,800 మంది సభ్యులు నెలకు వచ్చేసరికి 40 లక్షల రూపాయల పైగా ఈఎస్ఐకి గవర్నమెంట్కి వెళ్తూ ఉంది. ఇక్కడ సారపాక నుంచి మాత్రమే. ఓవరాల్గా మన ఉభయ ఖమ్మం జిల్లా కాకుండా మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాను తీసుకున్నట్టయితే నవభారత్ అయితేనేమి, కేటీపీఎస్ అయితేనేమి, స్పాంజ్ ఐరన్ అయితేనేమి, హెవీ వాటర్ ప్లాంట్ అయితేనేమి, చిక్కుడుగుంట పవర్ ప్లాంట్ అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మిక సోదరులు అనేక వేల మంది గవర్నమెంట్కి ఓన్లీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి మాత్రమే సుమారుగా కోటి రూపాయల దాకా ఇక్కడ నుంచి esi ద్వారాగా ఫండ్ వెళ్తుంది అనేది ఒక అంచనా ఏర్పడుతూ ఉంది. కానీ ఇప్పటికీ కార్మికుల జీవితాలకు వచ్చేసరికి కార్మికుల జీవితాల్లో కార్మికుల యొక్క అవసరాల దృష్ట్యా ఇక్కడ డిస్పెన్సరీ ఏర్పాటు చేయడం జరిగింది. సారపాకలో డిస్పెన్సరీ ఏర్పాటు చేసినప్పటికీ వైద్యుల కొరత, అఫీషియల్గా ఇక్కడ ఒక డాక్టర్ నియమించకపోవటం, మందులు అరకొరగా ఇస్తూ ఇబ్బందులు పడుతున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. మేము ఎన్నోసార్లుగా గతంలో ఉన్నటువంటి రేగాకాంతారావు గారికి మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. నామానాగేశ్వరరావు గారు ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు రెండుసార్లు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ కనుక గవర్నమెంట్ వారు కనుక ల్యాండ్ చూపించినట్టయితే itc పిఎస్పిడి భద్రాచలం యూనిట్ వారే ఇక్కడ ఒక మంచి హాస్పిటల్ కట్టడానికి ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి పలు దఫాలుగా తెలియజేయడం జరిగింది. 1/70 యాక్ట్లో ఉన్నటువంటి సారపాక ప్రాంతంలో ఉన్నటువంటి ల్యాండ్ మొత్తం గవర్నమెంట్ ల్యాండే. కానీ పాలకులు కానీ పాలక పక్షంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ గవర్నమెంట్ నుంచి కానీ ఇప్పటి వరకు ల్యాండ్ని చూపించకపోవటం వల్ల ఇక్కడ కార్మికులు అనేక విధాలుగా అవస్థలు పడతా ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటా ఉంటే 40 లక్షల రూపాయలు పైన ప్రతి నెల మా యూనిట్ నుంచి కాంట్రిబ్యూషన్ ఈఎస్ఐకి వెళ్తూ ఉంటే ఇక్కడ కనీసం అంబులెన్స్ కూడా ఏర్పాటు చేయలేనటువంటి పరిస్థితి. ఎవరన్నా కార్మికుడికి ఇబ్బంది వస్తే వారి సొంత డబ్బులతో హైదరాబాద్ వెళ్ళాలంటే సుమారుగా 10,000 రూపాయల పైగా వాళ్ళు పెట్టుకునే పరిస్థితి కనపడతా ఉంది. ఇప్పుడు itc యాజమాన్యం వారి దగ్గరికి వెళ్ళి మాట్లాడితే వారేమంటారు, వర్కర్ కాంట్రిబ్యూషన్ వర్కర్ పే చేస్తున్నప్పుడు మా కాంట్రిబ్యూషన్ మేము పే చేస్తున్నాం, మీరందరూ కలిసి గవర్నమెంట్ మీద ప్రెజరైజ్ చేసి ఇక్కడ హాస్పిటల్ కట్టించి ఇక్కడ మీరు కూడా అంబులెన్స్ సౌకర్యాన్ని కల్పించాల్సిన అవసరం ఉంది. ఇన్ని లక్షల రూపాయలు సంవత్సరానికి వచ్చేసరికి సుమారుగా 5 కోట్లు పైగా మన itc పిఎస్పిడి భద్రాచలం నుంచే గవర్నమెంట్కి వెళ్తూ ఉన్నప్పుడు మీరందరూ కూడా చొరవ తీసుకోండి, మేము కూడా మాట్లాడతామని పలు దఫాలుగా వారు తెలియజేశారు. కానీ నేటికైనా నేటి పాలక పక్షంలో ఉన్నటువంటి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ మిత్రపక్షాల వారైనా అందరూ కూడా మరలా మేము ఇప్పుడు నూతనంగా వచ్చినటువంటి కలెక్టర్ గారిని, మన ఎమ్మెల్యే గారు పాయం వెంకటేశ్వర గారిని వారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. అతి త్వరలోనే మీరు ఒక ల్యాండ్ని ఐడెంటిఫై చేపిస్తే యాజమాన్య వారితో మాట్లాడి రికగ్నైజ్డ్ యూనియన్గా ఒక మంచి హాస్పిటల్ని కట్టించడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఈ రోజునాడు డిస్పెన్సరీలో గతంలో పోలిస్తే డిస్పెన్సరీలో మందులు కొంత అందుబాటులో ఉండేవి. ఈ రోజునాడు మందులు వచ్చినామంటే వన్ డేలోనే అయిపోతుంది అంటున్నారు. అన్ని మెడిసిన్ రావట్లేదు. సెకండ్ గ్రేడెడ్ మెడిసిన్ ఏదైతే కార్మికుల పక్షాన కార్మికులకు రుద్దటం, కార్మికుల ఆరోగ్యం పట్ల కూడా వివక్ష చూపటం ఇది కరెక్ట్ కాదని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఆదాయ వనరుగా చూడకుండా కార్మికుల యొక్క ఆరోగ్య పరిస్థితుల్ని, కార్మికుల యొక్క ఆరోగ్యాన్ని పెంపొందించే విధంగా చూస్తూ గవర్నమెంట్ వారు కూడా త్వరితగతిన ఈ సమస్యకు పరిష్కారం చూపించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
నమస్తే, నా పేరు గోనె రామారావు. itc పేపర్ బోర్డులో ఐఎన్టీయూసీ అధ్యక్షులుగా ఉన్నాను. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాకలో ఉన్నటువంటి ఆసియా ఖండంలో అతిపెద్ద పేపర్ బోర్డు అయినటువంటి పేపర్ బోర్డులో సుమారు 5600 మంది కాంట్రాక్ట్ క్యాజువల్స్ ఇక్కడ పనిచేస్తున్నారు. ఈ itc నుంచి ఈఎస్ఐకి ప్రతి సంవత్సరం సుమారు 5 కోట్ల రూపాయలు కాంట్రిబ్యూషన్ ద్వారా ప్రభుత్వానికి జమ అవుతున్నప్పటికీ ఇక్కడ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వల్ల ఈ డిస్పెన్సరీలో కనీస మౌలిక సదుపాయాలు అనేవి లేకపోవటం చాలా దౌర్భాగ్యమైన విషయం. ఇటు ప్రభుత్వాలు కానీ ఇటు యాజమాన్యం కూడా దీని మీద ఏ విధమైన చర్యలు తీసుకోకపోవటం వల్ల కార్మికులు చాలా ఇబ్బంది పడటం మనం గమనిస్తున్నాం. చిన్న సమస్య వచ్చినప్పటికీ వరంగల్ కానీ హైదరాబాద్ కానీ వెళ్ళవలసిన పరిస్థితి ఉంది. ఈ పరిస్థితుల్లో ఇవే కాకుండా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో heavy water plant, KTPS, heavy Singareni, 108, 104 ఈ విధమైన నాన్ unorganised సెక్టార్లో పనిచేస్తున్న ఎంతోమంది కార్మికులకు ఈ esi కాంట్రిబ్యూషన్ ద్వారా వాళ్ళు కాంట్రిబ్యూషన్ చెల్లిస్తున్నప్పటికీ వాళ్ళకి మౌలిక వసతులు అనేవి కల్పించలేకపోవటం అనేది విషాదకరమైన విషయం. ఈ విషయంలో ప్రభుత్వాలు చొరవ తీసుకొని ఇక్కడ స్థలం గనక ఏర్పాటు చేసినట్లయితే itc ఇంతకుముందే ఐఎన్టీయూసీ రికగ్నిషన్లో ఉన్న టైంలోనే ఇక్కడ ఆసుపత్రి నిర్మిస్తామని చెప్పి మేనేజ్మెంట్ ఐఎన్టీసీకి మాట ఇవ్వటం జరిగింది. ఆ దృష్టిలో ఉంచుకొని చాలాసార్లు మేము కలెక్టర్ గారికి, గవర్నమెంట్ జాయింట్ కలెక్టర్ గారికి, అదేవిధంగా ప్రభుత్వానికి చాలా విన్నపాలు ఇచ్చాము మేము స్థలం కేటాయించమని. ఇంతవరకు కూడా అటువంటి దానికి ఎటువంటి సమాధానం లేకపోవటం మనం చాలా విచారకరమైన విషయం ఇది. కాబట్టి ప్రభుత్వం కలగజేసుకొని వెంటనే esi ఆసుపత్రికి స్థలాన్ని కేటాయించవలసిందిగా ద్వారా తెలియజేస్తున్నాను.
నా పేరు విశ్వనాథరెడ్డి. నేను itcలో ఎంప్లాయీగా పనిచేస్తున్నాను. ఇక్కడ మన సారపాకలో esi dispensary ఉంది, కానీ డాక్టర్ గారు వారానికి ఒకసారి వచ్చిపోతున్నారు. మన కంపెనీ తరపున మన కంపెనీలో 5,000 మంది కాంట్రాక్ట్ వర్కర్స్ ఉన్నారు. వాళ్ళ కాంట్రిబ్యూషన్ నెలకొచ్చేసి 30 లక్షలు మనం ప్రభుత్వానికి పే చేస్తున్నాము. ఇక్కడ సరైన వసతులు లేక కార్మికులు వైద్యం చేయించుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు. సో ఒక పర్మనెంట్ డాక్టర్ని ఇక్కడ ఏర్పరచవలసిందిగా కోరుతున్నాం. అలాగే మనకి హాస్పిటల్ కట్టడానికి ప్రభుత్వం కూడా మనకి స్థలం కేటాయించాలి. స్థలం కేటాయిస్తే కంపెనీ బిల్డింగ్ కట్టిస్తే మనకి అందుబాటులో ఉంచుతారు.